పక్క రోజే చైనాతో ఒప్పందం కుదుర్చుకుని కొత్త లాఫింగ్ బుద్ధగా మారాడు. వాడు చెప్పిన అబద్ధాన్ని నమ్మి కుటుంబమంతా ఆత్మహత్య చేసుకుంది. ఇవేవీ తెలియని సర్దార్ అండర్ గ్రౌండ్కి వెళ్లడం కోసం బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్స్కి కావాలని దొరికిపోయి ముప్పై రెండేళ్లుగా జైల్లోనే ఉన్నాడు. కానీ ఇది ఇక్కడితో ఆగిపోదు. ఏదో ఒకరోజు సర్దార్ నాకు తనకు మాత్రమే తెలిసిన డెడ్ డ్రాప్ జోన్కి వస్తాడు. ఎన్ని సంవత్సరాల్లో జరిగిన నిజమంతా అక్కడ అతని కోసం నేను దాచిపెట్టాను. రాథోడ్ చెప్పిన అబద్ధాన్ని నమ్మి అన్నిటినీ కోల్పోయి సర్దార్ ఈరోజు ఒక దేశద్రోహిగా మిగిలాడు.
దేవుడా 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 దేవుడా.
పరిస్థితులు చేయి దాటిపోయినా మిగిలిన నమ్మకం ఒక్కటే. ఏ స్పై అయినా అతను సేకరించిన ఆధారాల్ని ఒక కాపీ తీసి ఎక్కడో దాచిపెడతాడు. ఆ లిటిల్ బ్రదర్ అదెక్కడుందో సర్దార్కి మాత్రమే తెలుసు. ఆ లిటిల్ బ్రదర్ దొరికితేనే రాథోడ్ని దేశద్రోహి అని నిరూపించి ఆ one India one pipe line పథకాన్ని ఆపేయగలం. తన మిషన్ పూర్తయిందనుకుంటున్న సర్దార్కి మిషన్ ఇంకా పూర్తి కాలేదని తెలిస్తే చాలు. Once a spy.
Always a spy.
ఇది ఇండియన్ మిలిటరీ వాళ్ళ లార్జెస్ట్ కాన్ఫిస్కేషన్ వాల్ట్. సర్దార్ నుంచి చివరిగా వెనక్కి తీసుకున్న వస్తువులన్నీ ఇందులో ఉన్నాయి sir. What exactly are you looking for?
For a clue, location.
Sardar ఖచ్చితంగా ఏదో ఒక డెడ్ డ్రాప్ జోన్కి వచ్చి ఉండాలి. ఆ లొకేషన్కి సంబంధించిన డీటెయిల్స్, డాక్యుమెంట్స్ దొరుకుతాయేమో చూద్దాం.
రే విజయ్, నువ్వు సర్దార్ అనే వ్యక్తి గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా, ఎవర్రా అతను? పేరు చెప్తేనే పిచ్చోళ్ళు అయిపోతున్నారు. రెడ్ లెటర్, కోడ్ రెడ్ అని ఏవేవో అంటున్నారా?
క్రిస్మస్కి విక్టర్ తాత ఇంటికెళ్ళి శాంటాకి లెటర్ పోస్ట్ చేద్దామని చెప్పింది.
ఇదేదో పెద్ద ఇష్యూలో ఉంది, నువ్వు జాగ్రత్త బావా. హలో, నేను చెప్పేది వింటున్నావా? Hello Vijay, hello.
Sardar వాడిన makeup box, field glasses, radio ఇవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి sir.
Fine. Sardar batchmates, అతనితో మాట్లాడిన వాళ్ళు, పరిచయం ఉన్న వాళ్ళు, అతనికి తెలిసిన వాళ్ళు అందరినీ నేను ఇంట్రాగేట్ చేయాలి. అండ్ సర్దార్ స్పై మాస్టర్ రతోర్ని నేను ఇంట్రాగేట్ చేయడం చాలా important.
Just obey your orders Chandramohan. సర్దార్ని చంపేసి ముందు ఆ ఫైల్ని క్లోజ్ చేయండి.
Sir, we are the research and analysis wing. Research మర్చిపోయాం, అనాలిసిస్ కూడా చేయనివ్వరు. మన పనేంటి సార్?
నీకు రాథర్ గురించి ఏం తెలుసు? వాడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నాడో తెలుసా? He's a bloody adviser to the government యార్. నువ్వు ఇప్పుడు అతన్ని ఎలా ఇంటరాగేట్ చేయగలవు?
సార్, నేను ప్రశ్నలు అడుగుతాను, వాడు సమాధానం చెప్తాడు. మిషన్ అది నిజమో అబద్ధమో చెప్తుంది. That's it.
అలాగా, మీరు ఏవైనా అడగండి, నేను సమాధానం చెప్తాను.
ప్రోటోకాల్ ప్రకారం మొదలెడదాం. State your name.
నా పేరు Sardar, nineteen ninety two batch, field operation R and A W. ఈ ప్రపంచం నన్ను దేశద్రోహి అంటోంది, కానీ నిజమేంటంటే నేను ఏ తప్పు చేయలేదు. మీరు నన్ను క్వశ్చన్స్ అడగచ్చు, నేను సమాధానం చెప్తాను, కానీ నిజం బయటికి రాదు. నేను సర్దార్ స్పై మాస్టర్ని. నేను లేకుండా అతన్ని పట్టుకోవడం మీ వల్ల కాదు. Everybody back to work. Sardar ఏమి మర్రి చెట్టుకి వేలాడుతున్న పిల్ల దెయ్యం కాదు. ఎవరో దీపాన్ని రుద్ది అతను బయటకు వచ్చేలా చేశారు. సర్దార్ని పట్టుకోవాలంటే రెడ్ లెటర్ పోస్ట్ చేసిన వాళ్ళని పట్టుకోవాలి. Find the source.
బాబాయ్ బండిది.
ఎక్కడికి?
చెప్తా చెప్తా బండిది. ఆ పిల్లాడు టిమ్మీ ఉన్నాడు కదా, వాడికి విక్టర్ అని గార్డియన్ ఉన్నాడు. నువ్వు వెంటనే కిరణ్ కాల్ చేసి టిమ్మీని విక్టర్ ఇంట్లో ఎవరు దిగబెట్టారో కనుక్కో. నాకు విక్టర్ అడ్రస్ కావాలి. బాబాయ్.
సార్,
ఈయనే సార్ పాండురంగారావు. ముప్పై రెండేళ్లుగా విజయ్ ఈయన సర్వేలెన్స్లోనే పెరిగాడు. ఏదో స్పెషల్ కేర్ హోంలో ఉంచకుండా తన ఇంట్లో తన కస్టడీలో పెంచారు. ప్రేమ డ్యూటీని ఓవర్టేక్ చేస్తుందేమో అనుకున్నాను. But not bad, he's done his job sir.
నాన్న ఏం చేస్తున్నావు నాన్న?
లోపలికి వెళ్ళు.
ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్, విజయ్ ప్రకాష్ విక్టర్ గురించి మాట్లాడాడు సార్. ఆ చిన్నపిల్ల టిమ్మీకి గార్డియనే సార్ ఈ విక్టర్. ఆ విక్టర్ని పట్టుకుంటే సర్దార్ని ఖచ్చితంగా పట్టుకోవచ్చు సార్.
విక్టర్ అనే వ్యక్తి రాలో ఎన్లిస్ట్ అయ్యాడా? రికార్డ్స్లో చెక్ చేసి చెప్పండి.
రికార్డ్స్లో ఏమీ ఉండదు. నైన్టీన్ నైన్టీకి ముందు రా నుంచి రిటైర్ అయిన వాళ్ళందరూ వాళ్ళ నేమ్స్ అండ్ ఐడెంటిటీస్ని మార్చుకునే బతుకుతూ ఉంటారు. రాలో వాళ్ళ ఫోటోగ్రాఫిక్ రికార్డ్స్ కూడా లేవు. ఫింగర్ ప్రింట్స్. విక్టర్ వచ్చి వేలిముద్ర పెడితేనే రాలో పనిచేశాడో లేదో తెలుస్తుంది.
విక్టర్ని వెంటనే సెక్యూర్ చేయండి. Find out if he's an agent.
ఆ చిన్న పిల్లాడి గార్డియన్ చూడటానికి ఎలా ఉంటాడు?
One second sir.
Out.
Victor sir.
నేను మేనేజ్ చేయగలిగేది two hours of time. Time అయిపోయే లోపు మీ నాన్నని ఇక్కడికి తీసుకొచ్చి సరెండర్ చేయి. తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు. You got it?
Sir, Victor sir, Victor sir.
Sir నన్ను నమ్మండి సార్. మా నాన్న గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఫైల్లో ఉంది సార్. తప్పు చేసింది వేరే వాడు సార్.
అది నాకు తెలుసు, కానీ అది ఇక్కడ ఎవ్వరూ నమ్మరు.
Victor sir.
విక్టర్ని secure చేశాం. I repeat, విక్టర్ని పట్టుకున్నాం. Approaching head quarters.
విక్టర్ని తీసుకుని గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసారు.
Premnath, bring him to the top floor.
Sir, విక్టర్తో five minutes మాట్లాడాలి సార్. మా నాన్న ఎక్కడ ఉన్నారో కనుక్కొని చెప్తాను sir. Five minutes sir.
I'll give you three.
Biometrics are ready sir. Over.
Santa.
పార్ట్నర్, ఫింగర్ ప్రింట్ పెట్టాలి పార్ట్నర్. అయ్యో, మీ ఫింగర్ ప్రింట్ కాదు, ఈయనే చూడడానికి కమాండర్లా ఉన్నారు. ఈయన ఫింగర్ ప్రింట్ పెట్టండి.
హెగడే హెగడే,
బాస్, చైనా వాళ్ళ ప్లాన్ నిజం కాబోతోంది. దాన్ని నువ్వే ఆపాలి.
సార్, ఒకడు కాన్ఫిస్కేషన్ వాల్ట్లోకి ఎంటర్ అయ్యాడు. I repeat, లోపల ఉన్నవన్నీ dangerous goods sir. Nineteen sixties నుంచి పోయిన వారం దాకా స్వాధీనం చేసుకున్న వెపన్స్ అండ్ ఎక్స్ప్లోసివ్స్ అన్ని లోపలే ఉన్నాయి సార్. వాడు ఏం తీస్తాడో ఏం చేస్తాడో ఏమీ అర్థం కావట్లేదు సార్. ఫింగర్ ప్రింట్స్ అయితే పవర్ కట్ చేయండి.
నాకు యాక్సెస్ లేదు సార్.
నిన్ను మేము ఎప్పటి నుంచో వెతుకుతున్నాం. నిన్ను రప్పించడానికి వీళ్ళ అమ్మ చనిపోయింది. సర్దార్, ఇప్పుడంతా నీ చేతుల్లోనే ఉంది.
నా దగ్గర నుంచి లాక్కున్న వస్తువులన్నీ ఎక్కడ దాచారు?
రా సౌత్ ఇండియన్ హెడ్ క్వార్టర్స్లో confiscation vault level three.
Open the vault fast fast.
Thirteen forty three partner. ఇదే ఆ లిటిల్ బ్రదరా పార్ట్నర్?
పాత టెక్నాలజీ. కళ్ళకేదో పెట్టుకున్నారే, ఏంటది?
Night vision partner. నేను వీడియో గేమ్స్లో చాలా చూశాను. చీకట్లో కూడా కళ్ళు బాగా కనిపిస్తాయి.
ఎన్ఎస్జిని పిలవండి.
ఎన్ఎస్జీ రావడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది సార్. ఈ లోపు వీడు తప్పించుకునేలా ఉన్నాడు.
తప్పించుకోడు.
అయ్యో పార్ట్నర్,
ఏం లేదు ఏం లేదు, నిద్రవుతున్నాడు, కాసేపట్లో లేస్తాడు.
Partner.
Sardar reporting for duty sir.
Sardar little బ్రదరే కాదు. ఆ మైక్రోఫిల్మ్లోనే ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయా సర్దార్? ప్రపంచానికి నువ్వు ఒక దేశద్రోహివి. నువ్వు అరిచి గీపెట్టి నిజం చెప్పినా అది వినడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. ఎన్ని సంవత్సరాలుగా నేను ఈ గవర్నమెంట్కి కన్సల్టెంట్గా ఉన్నాను, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశాను. ఇప్పుడు నేను ఒక చైనీస్ ఏజెంట్ అని చెప్తే ఎవ్వరు నమ్మరు. నువ్వు అన్కంఫర్టబుల్ ట్రూత్, నేను కన్వీనియంట్ లాయ్.
ఈదుల్లో నాటకాలు వేసుకుంటూ బతికేటోడిని తీసుకొచ్చి దేశం కోసం వేషం కడితే ఈ దేశం హాయిగా ఉంటుందని చెప్పి ఏజెంట్గా మార్చారు. మా అమ్మ, మా నాన్న, పెళ్ళం అందరికీ అబద్ధం చెప్పాను. నేను అబద్ధం చెప్పని ఒకే ఒక వ్యక్తి మీరు మాత్రమే. మిమ్మల్ని అంత నమ్మాను.
నువ్వు నన్ను నమ్మలేదు సర్దార్, నేను చెప్పిన అబద్ధాన్ని నమ్మావు. ఇప్పుడు నేను ఒక నిజం చెప్తాను, అది నమ్ముతావో లేదో చూద్దాం. నువ్వు దేశద్రోహివని చెప్పడానికి మీ ఇంటికి వెళ్ళాను సర్దార్.
మా ఆయన్ని ఎలాగైనా తీసుకొచ్చేస్తారు కదా సార్. ఆ రెడ్ లెటర్ పంపి బోసుని తొందరగా తీసుకొచ్చేయండి సార్.
రెడ్ లెటర్ నీకెలా తెలుసు?
ఆయన చెప్పారనుకోకండి సార్, నేనే రేడియోలో వినేశాను.
ఇది నా దేశ భవిష్యత్ సార్. దానికోసం నేనేం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను.
మొత్తం విన్నావా?
అవును సార్.
ఏం జరుగుతోంది? నాకేం అర్థం కావట్లేదు.
ఆయన మామయ్యతో ఏమి ఇబ్బంది లేదు సార్, నేను చెప్పుకుంటాను.
ఒకే ఒక కోరిక సార్.
ఎస్ సర్దార్.
మా నాన్నకి మాత్రం నిజం చెప్పేయండి సార్. ఈ లోకం మొత్తం నన్ను దేశద్రోహి అనబోతుంది సార్. మా నాన్న తట్టుకోలేరు సార్.
తప్పకుండా సర్దార్, మీ నాన్నకిది చెప్పినట్టే అనుకోండి. జై హింద్.
జై హింద్ సార్.
ఒక ఏజెంట్కి బేసిక్ రూల్ ఏంటి? ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు మూడో మనిషి ఎవరైనా వింటున్నారా అని చెక్ చేయడమే. You are very very bad agent. కొడుకు ట్రైటర్ అవగానే పేట్రియాటిక్ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుందనే కేసు క్లోజ్ చేయండి.
సార్, ఆరేళ్ల పిల్లాడు మాత్రం మిగిలాడు, వాణ్ణి చంపానా?
నో, అతను ట్రైటర్ అని ఈ ప్రపంచానికి గుర్తు చేయడానికి ఒక్కడైనా మిగిలుండాలి. ఆ పిల్లాడిని వదిలేయండి. నువ్వు జాగ్రత్త పడుంటే నీ కుటుంబానికి ఆ పరిస్థితి వచ్చుండదు. సర్దార్, నన్ను చంపాలనిపిస్తోందా? Go ahead Sardar, come for my throat. నువ్వు ఆపాలనుకున్నప్పుడు ఇది జస్ట్ ఐడియాగా ఉండేది సర్దార్. ఒక మహా సామ్రాజ్యంగా ఈరోజు దీన్ని మార్చాడు. You have nothing to live for.
నిజమే, నాకంటూ ఏది మిగల్లేదు మహారాజ్. నా మిషన్ తప్ప. నేను ఇక్కడికి వచ్చింది లిటిల్ బ్రదర్ కోసమో, నిజం తెలుసుకోవడం కోసమో, నీ మీద పగ కోసమో కాదు. నీ పైప్ లైన్ కంపెనీని నాశనం చేయడానికి.
ఈ మిషన్ని నీకు అప్పచెప్పింది నేనేనని మర్చిపోయావా?
నీకు రేడియో వెనకాల కూర్చొని ఆర్డర్ ఇవ్వడమే తెలుసు, రంగంలో దిగింది లేదుగా. నీకు మిషన్లు ఇచ్చే అలవాటు, కానీ నాకు మిషన్ ముగించే అలవాటు. నా కొడక్క ముగించే తీర్తాన్రా.
నాన్న!